Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు fish fry చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే బెల్ గంట ఉంటుంది, నొక్కండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంతకుముందు ఇలాగే చేశారా? మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ ఫిష్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: ఒక కిలో బావు చేప తీసుకోవాలి ఫ్రెండ్స్. కేజీ రెండు వందల యాభై గ్రాములు తీసుకొని శుభ్రంగా ఇలా కడిగి పెట్టుకుంటే కేజీ వరకు చేప ముక్కలు వస్తాయి. దీన్ని ఉప్పుతో కడిగి నిమ్మకాయ రసంలో మంచిగా కడిగి శుభ్రపరిచి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు వీటికి ఏమేమి కావాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫిష్ మసాలా, ధనియాల పౌడర్, అల్లం పేస్ట్, సాల్టు, మిర్చి పౌడర్, కార్న్ పౌడర్, ఆయిల్, నిమ్మకాయ ఇవన్నీ తీసుకొని పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఈ చేప ముక్కలను వేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఇలా కడాయిలో మొత్తం చేప ముక్కలను పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కిలోకు ఒక పద్నాలుగు పీసుల వరకు అయ్యాయి ఫ్రెండ్స్. కిలో బావు తీసుకుంటే కిలో వరకు అయ్యాయి. శుభ్రపరిస్తే చాలా మంచిగా కడిగారు ఉప్పుతో నిమ్మకాయతో. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో ఒక మూడు స్పూన్ల వరకు కార్న్ పౌడర్ వేసుకుంటున్నాను. కార్న్ పౌడర్ వేస్తే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. పెరుగు కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. నేను పెరుగు వేసుకోలేదండి, పెరుగు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఒక రెండు స్పూన్ల వరకు మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం పేస్ట్, అప్పుడే నూరు పెట్టింది వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు స్పూన్ల వరకు ధనియాల పౌడర్, పచ్చి ధనియాల పౌడర్ అండి, చాలా బాగుంటుంది. అది వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది. ఒక స్పూన్ వరకు ఫిష్ మసాలా వేసుకోవాలి. ఫిష్ మసాలా ఎలా చేసుకున్నానో మధ్యలో చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్నర వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకునేటప్పుడు మీరు చూసి వేసుకోండి. స్పూన్నర అయితే నాకు కరెక్ట్గా సరిపోయేది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక ఆయిల్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇలా చేయితో మొత్తము కలుపుకోవాలి. అల్లం పేస్ట్ కానీ మిర్చి పౌడరు అన్ని మసాలాలు అన్నీ ఇలా చేప ముక్కలకు పట్టేలాగా చేయితో మంచిగా అడుగు వరకు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ కట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని ఇలా పిండి జ్యూస్ చేశాను. ఈ నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తము మళ్ళీ కలుపుకోవాలి. ఇలా నిమ్మరసం వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే పెరుగు కూడా కలుపుకోండి, నేనైతే కలపలేదు. పెరుగు కలిపినా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్నాక ఒక ప్లేట్లోకి ఇలా తీసుకొని ఒక్కొక్కటి ఇలా పెట్టుకోవాలి. మొత్తం ప్లేట్లోకి ఇలా పెట్టుకున్నాక చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలా ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాక ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక గంట వరకు ఫ్రిడ్జ్లోనే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఒక గంట అయ్యాక ఫ్రిడ్జ్లో నుండి తీసి చూస్తే ఇలా ఉంటాయి. గంట సేపు అయితే నాననివ్వాలి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాలి, వెంటనే చేసుకోకూడదు. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో నుండి తీసాను, గంట అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పై ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. కడాయి కానీ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే మందపాటి కడాయి పెట్టుకున్నాను. అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ తక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రెండ్స్ ఆయిల్ ఫిష్కి యూజ్ చేసింది మళ్ళీ మనం వాడుకోం కదా, అందుకే నేను కొంచెం వేసుకొని ఇలా కడాయి మొత్తం తిప్పుకున్నాను. ఆయిల్ మొత్తం అంటేలా ఉన్న కడాయికి. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోనే చేప ముక్కను ఒకటి ఇలా పెట్టుకున్నాను. ఇంకొకటి కూడా పడుతుంది కడాయిలో, అందుకే నేను కడాయిలో రెండు పడతాయి కాబట్టి రెండు పెట్టుకొని ఇలా ఒకసారి ఆయిల్ని తిప్పుకున్నాను. ఒక రెండు నిమిషాల వరకు కదిలించకుండా అలాగే ఉంచుకోవాలి. గ్యాస్ మాత్రం ఆయిల్లో పెట్టకండి, సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇలా నేను ఒక గంటతో కదిలించి తిప్పి వేసుకుంటున్నాను. వెంటనే కదిలిస్తే అది దానికి అంటుకపోతుంది కడాయికి. ఇలా రెండు నిమిషాల తర్వాత మెల్లగా కదుపుతూ తిప్పి వేసుకోవాలి. ఇలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేది. ఇలాగే రెండు నిమిషాలకు ఒకసారి తిప్పి వేస్తూ మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కాల్చుకోవాలి. ఎంత మంచిగా మనం కాల్చుకుంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. కాలకపోతే ఫిష్ నీసు వాసన వస్తుంది, బాగుండదు. మంచి థిక్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఇలా మనం రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. Fish fry చేయడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. తినడానికైతే చాలా తక్కువ టైం పడుతుంది, కానీ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు రెండు వైపులా ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా రెండింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లో, ఆయిల్ ఎక్కువగా ఎగ్గదు ఫ్రెండ్స్, ఉన్న ఆయిల్లోనే నేను మళ్ళీ రెండు చేప ముక్కలు వేసుకున్నాను. ఆ చేప ముక్కలు కూడా ఇలా ఒకసారి ఆయిల్ తిప్పుకోవాలి, ఎందుకంటే చేప ముక్కలకు చుట్టూ కూడా ఆయిల్ పడుతుంది. ఇలా తిప్పుకొని సేమ్ ఇంతకుముందులాగానే రెండు నిమిషాల వరకు కదిలించకూడదు. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకుంటూ మెల్లగా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. ఈ ఫిష్ ఫ్రైకి కావాల్సిన ఫిష్ మసాలా ఎలా చేశానంటే ఫ్రెండ్స్, కొన్ని మెంతులు కానీ ఒక రెండు స్పూన్ల మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేయించి పౌడర్ పట్టుకున్నాను. అదే ఫిష్ మసాలా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కర్రీలో కానీ ఫ్రైలో కానీ. మీరు కూడా అలాగే పట్టుకోండి. ఇప్పుడు ఇలా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తినడం స్టార్ట్ చేస్తే ఒక్కదాంతోటే ఆపేయలేం ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇలా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మంచిగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. వెంట వెంటనే గ్యాస్ ఎక్కువగా పెట్టి తొందరగా కాల్చకూడదు, మంచిగా కాలవు. ఇలా రెండు వైపులా తిప్పుతూ స్లోగా చేసుకోవాలి. మనం ఎంత స్లోగా చేసుకుంటే fish fry అంత బాగుంటుంది. ఇలా రెండు వైపులా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా రెండు వైపులా తిప్పుతూ మంచి brown colour, thick brown colour వచ్చే వరకు కాల్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఏ ఫిష్తోనైనా చేయొచ్చు ఫ్రెండ్స్, ఏ రకం చేపనైనా మనం వాడుకోవచ్చు. మేమైతే రగులు తీసుకున్నాను. ఏ చేపనైనా మనం ఇలా ఫ్రైకి ఉపయోగించుకోవచ్చు. ఆయిల్ ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేస్ట్ అవుతుందని ఒక రెండు స్పూన్లే వేసి ఇలా కాల్చుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం ఆయిల్ యూజ్ చేయం కదా. ఇలా నెక్స్ట్ కూడా ఇలాగే కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. మీరు ఇంతకుముందు చేసుకున్నట్లయితే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మీరు కూడా ఇలాగే చేస్తారా? మొత్తము ఇప్పుడు నేను పెట్టుకున్న ఫిష్ ముక్కలు మొత్తం ఇలాగే మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఇలా కాల్చుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం చేసేసాను. ఇప్పుడు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీటిని ఇంకొక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా చాలా బాగుంటాయి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక నిమ్మకాయ కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఇలా కొత్తిమీర చల్లుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే ఎంత బాగుంటాయి అంటే ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ fish fry video మీకు కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే బెల్ గంట ఉంటుంది, నొక్కండి. ఇలాంటి వీడియోలు మీకు ఇంకేమైనా కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thank you friends. Bye friends.